గారు, రూరల్ సిఐ, టౌన్ సిఐ గారు, ఎస్ఐ గారు, వచ్చేసిన పాత్రికేయులు, పెద్దలు అందరికీ మనసారా నేను అభినందిస్తున్నాను ఈ ప్రోగ్రాంలో వచ్చినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్పాలనుకున్నా అంటే, ఈ యొక్క ప్రోగ్రామ్ పీస్ మీటింగ్ ఒక ఫార్మాలిటీ కాకుండా ఒక మీనింగ్ఫుల్, ఫ్రూట్ఫుల్ రిజల్ట్ రావాలి. ఇంతకుముందు సార్ చెప్పినట్టు వాళ్ళకు సజెషన్స్ కానీ వాళ్ళని సూచనలు కానీ ఇవ్వని చెప్పారు. వాళ్ళ పెద్దతనం అది, గొప్పతనం. ఎందుకంటే తెలంగాణ పోలీసులు అనేది చాలా capable, they are more enough. వాళ్ళు మంచిగా హ్యాండిల్ చేస్తారు, పీస్ని ఎలా హ్యాండిల్ చేయాలని వాళ్ళు ఉంది. కానీ మేము మా యొక్క మన కాంట్రిబ్యూషన్, సమాజంలో ఉంటాం కాబట్టి మన కాంట్రిబ్యూషన్, మన సహకారం వాళ్ళకి చేయాలి. అంటే ఇప్పుడు ప్రజెంట్ మేము ముస్లిమ్స్ ఉన్నాము, ఒక రంజాన్లో ఉన్నాం కాబట్టి యాజ్ అ ముస్లిమ్స్ మేము ఈ నెల మొత్తం నమాజ్ కానీ ఖురాన్ చదువుతున్నాము. ఖురాన్ అనేది ఒక మంచి మెసేజ్ ఇస్తుంది మనకు. మొట్టమొదటి ఇంపార్టెంట్ మెసేజ్ ఏంటంటే క్యారెక్టర్ బిల్డింగ్. ఎప్పుడైతే మనం క్యారెక్టర్ బిల్డింగ్ మీద మనం దృష్టి పెడతామో, మన బిహేవింగ్, మీరు చూడండి, చాలా మంది చదువుకున్న వాళ్ళు, చదువులేని వాళ్ళు వాళ్ళ బిహేవింగ్ వల్లనే మిస్టీరియస్నెస్ జరుగుతాయి. కాబట్టి you have to develop your behaving attitude అనేది మనం డెవలప్ చేసుకోవాలి. చరిత్రలో గొప్ప వాళ్ళు ఎవరు? యాజ్ అ ముస్లిం మాకు మొహమ్మద్ ప్రవక్త, ఆయనకు చాలా ఫాలో చేస్తాము, ఆయనకు ఫాలో లేదు ఏం లేదు. ఎందుకు ఆయన గొప్పవాడు అయినాడంటే ఆయన ఒక పెద్ద గుణవంతుడు కాబట్టి. క్యారెక్టర్ వైజ్గా ఆయన సమాజానికి, ప్రపంచానికి ఒక క్యారెక్టర్ చూపించింది. అదేవిధంగా శ్రీరాముడు కూడా ఉన్నతమైన గుణాలు కలిగిన వాడు, గుణవంతుడు కాబట్టి గొప్పవాడు అయినాడు. అంటే జై శ్రీరామ్ అంటే కాదు, మనము ఆయన్ని ఆచరించాలి, ఫాలో చేయాలి. పెద్ద మేజర్ రిలీజియన్స్ ఈ ప్రపంచంలో ఇస్లాం మతం కానీ, జుడాయిజం కానీ, క్రిస్టియానిటీ కానివ్వండి, వాళ్ళు ఫాలో అయ్యే స్క్రిప్చర్స్ కూడా మంచి మెసేజ్ ఉంది, చాలా మంచి మెసేజ్ ఉంది. మనం ఏం చేస్తున్నామంటే ఆ స్క్రిప్చర్స్ వైపు చూస్తలేము. We are just following the, ఇక్కడ ఉన్న వాళ్ళు పొలిటికల్ లీడర్స్ అపార్థం చేసుకోవద్దు, మనం పొలిటికల్ లీడర్స్ ఫాలో చేస్తున్నాము. ఇక్కడ కావాలని పొలిటికల్ లీడర్స్ ఫాలో కాదు, మన యొక్క స్క్రిప్చర్స్ని ఫాలో చేస్తే ఆ వచ్చిన మెసేజ్ని మనము సమాజానికి పంచితే నిజంగా పీస్ వస్తుంది. పీస్ రావాలనుకుంటే ఇంకోటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే జస్టిస్ చేయాలి. ఎక్కడైతే సమాజంలో జస్టిస్ ఉంటుందో, న్యాయం ఉంటుందో, అక్కడ 100% పీస్ వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో కాన్ఫ్లిక్ట్స్ అయినాయి. 1914 నుంచి, ఫస్ట్ వరల్డ్ నుంచి ఫస్ట్ ప్రపంచ సీజ్ ఫైర్ అయింది, క్రిస్మస్ ట్రూస్ అనేది. అప్పటి నుంచి రీసెంట్గా ఇజ్రాయెల్ పలస్తీన్ అయిన గాజా సీజ్ ఫైర్. అంటే లాస్ట్కి ఎన్ని కొట్టుకున్నా, ఎన్ని యుద్ధాలు చేసుకున్నా, లాస్ట్కి విరమణ అంటారు కదా, సీజ్ ఫైర్ చేస్తేనే పీస్ వస్తుంది. ఈవెన్ రష్యా, యూక్రెయిన్ కూడా ట్రంప్ గారు పిలిచి మీరు సీజ్ ఫైర్ చేసుకోండి, ఈ విధంగా మనం కొట్లాడుకుంటే ఆర్థిక మాంద్యం వస్తుంది, ఎకనామిక్ క్రైసిస్ వస్తుంది ప్రపంచవ్యాప్తంగా. కాబట్టి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే జస్టిస్ చేయాలి, మనం న్యాయం చేయాలి. ఏ విధంగా మనము పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అదే పొలిటికల్ కానీ మనము న్యాయం చేసేంత మెసేజ్ తీసుకోవాలి. క్యారెక్టర్ బిల్డింగ్ని మనము బిల్డ్ చేయాలి. మన అంతకన్నా ముఖ్యంగా నేను చెప్పినా కదా, ఇప్పుడు మనము మన హిందూ సోదరుల పట్ల, వేరే వాళ్ళ పట్ల మనం బిహేవింగ్ చేయాలి. ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ యొక్క రెస్పాన్సిబిలిటీ ఫీల్ చేయాలి. రాని వాళ్ళకు ఈ మెసేజ్ పంపించాలి. ఎందుకంటే వాళ్ళు రాలేదు కాబట్టి ఒక పీస్ మీటింగ్ ఇక్కడ హెల్డ్ అయ్యింది. ఒక డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ చాలా రెస్పాన్సిబుల్గా హెల్ప్ చేశారు కాబట్టి మన వంతు మనం కాంట్రిబ్యూట్ చేసి రాని వాళ్ళకు ఈ మెసేజ్ పంపిస్తే సమాజంలో మంచి పీస్ఫుల్ ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు నేను thank you.
Ramzan పండుగ, ఉగాది పండుగ సందర్భంగా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు శాంతి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ శాంతి సమావేశంలో పుర ప్రముఖులు, మేధావులు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. మేమంతా ఒకటే. ఈ షాద్నగర్లో ఎలాంటి దుర్ఘటనలు జరగకుండా ప్రతి సంవత్సరం ఏ పండుగ అయినా అన్నదమ్ములుగా మెదులుకొని చేసుకునే పండుగ. మరి ఈ యొక్క రంజాను 30 రోజులు ఉపవాసం ఉండి పవిత్రంగా ఉండి జరుపుకునే పండుగ కనుక మరి ఈనాడు ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి హిందూ సోదరులకు కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు. షాద్నగర్కు ఒక ప్రత్యేకత ఉంది. ఎలాంటి పండుగ అయినా అన్నదమ్ముల్లాగా మెదులుకొని అన్న మేము శాంతియుతంగా ఎప్పుడైనా అది వినాయక పండుగ కానీ రంజాన్ కానీ జరుపుకుంటాం. అదేవిధంగా మనం అంతా గుణంగా జరుపుకోవాలని, ఎక్కడైనా అల్లరి మూకలు ఎక్కడన్నా పొరపాటు చేస్తే వారి వారి కులస్తుల పెద్ద మనుషులు ఇది తప్పని భావించి వాళ్ళని నివారించే కార్యక్రమాలు చేసుకోవాలి. షాద్నగర్కు ఈ ప్రత్యేకత నిలబెట్టాలని ఇక్కడ వచ్చినటువంటి ముస్లిం సోదరులకు, ముస్లింలకు షాద్నగర్ స్థిరకాలం శాంతియుతంగా మనమే ఆదర్శం ఈ యొక్క దేశానికి కావాలని మరి ఈరోజు వినిపించడం జరిగింది. అదేవిధంగా మేమంతా ఉంటామని, అన్నదమ్ములుగా మెదులుకుంటామని, ఈ పండుగలు మనమందరం ఒక సాంప్రదాయ పద్ధతిలో జరుపుకుంటాం తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. మనకు ఈ నెల 30 తారీఖున ఉగాది పండుగ తెలుగు సంవత్సరాలు జరుపుకోబోతున్నాం. అట్లాగనే 31 రోజు రంజాన్ పండుగ మనం జరుపుకోబోతున్నాం. ఈ రెండు పండుగలు కూడా మొదటిసారిగా ఒకరోజు ముందు ఒకరోజు వెనక రావడం జరిగింది. ఈ పండుగకు, ఈ రెండు పండుగల సందర్భంగా మేము షాద్నగర్ డివిజన్లో అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న మాస్కుల్లో కావచ్చు, అట్లాగనే ఎక్కడైతే మనకు ప్రేయర్స్ చేస్తారో ఆ ప్రేయర్ సంబంధించిన అక్కడ కూడా ప్రాపర్ బందోబస్తు అరేంజ్ చేస్తాం. లాస్ట్ టైం కూడా సుమారు 150 మందితో బందోబస్తు అరేంజ్ చేశాము. ఈసారి కూడా ఇంకా మొత్తంగా ఒక ఇంకా 50 మంది కలిపి 200 మందితో మేము ప్రాపర్ బందోబస్తు అరేంజ్ చేసి ఎక్కడ కూడా శాంతి భద్రతలు భంగం కలగకుండా ప్రశాంత వాతావరణంలో పండుగ జరుపుకునేలాగా మేము కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటాం. ఈ విషయంలో మున్సిపల్ కమిషనర్ గారితో మేము మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ఈ శానిటేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు పాటు ఉగాది పండుగ రోజు కావచ్చు టెంపుల్స్లో, అటు రంజాన్ పండుగ రోజు కావచ్చు, ఈద్గాల దగ్గర కానీ మాస్కుల దగ్గర కానీ వాళ్ళ కాలనీస్లో కానీ అన్నీ కూడా వాళ్ళు శానిటేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. మేము వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఈ పండుగ ప్రశాంతంగా జరిపేందుకు కట్టుదిట్ట చర్యలు తీసుకుంటాము. Thank you.